నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ మనం లంకలో ఉన్నామండి. ఒక ఫ్రెండ్ మా తోటలో అల్లనేరేడు కాయలు రాలేదు, నేల మీద మీ డాబా మీద కుండీల్లో పువ్వులైతే పూస్తున్నాయి, ఏంటో కొంచెం వివరించండి అన్నారు. నేను వీడియోలో కూడా చెప్పానండి. అయితే ఇప్పుడు నేరుగా నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో వివరిస్తానండి. ఈ అరటి చెట్టే అనుకుందామండి, ఇదే అల్ల నేరేడు అనుకోండి, ఇదే ఇంకా చాలా చాలా చెట్లు మామిడి అనుకోండి, తర్వాత మనకి సపోటా అనుకోండి, ఇలా ఈ అన్ని రకాల చెట్లు ఇదే అనుకోండి. నేను ఎలా చేస్తున్నానో అరటి చెట్టుకి అలా చేసుకోండి. చక్కగా చేసుకుని మన ప్రతి చెట్టుని చక్కగా కాయలు కాసే విధానంగా మనం అమర్చుకోవచ్చు. మన చేతిలో ఎన్నో ఉన్నాయండి. మన రైతులు కూడా ఆర్గానిక్గా ఎన్నో పంటలు పండిస్తున్నాం. అలాంటిది మన పళ్ళ చెట్లకి ఎంచక్కా పండి పండించవచ్చండి. పళ్ళ చెట్లు మన పెరట్లోని వ్యవసాయంలో ఉన్న చెట్లని చక్కగా కాయలు కాయించటానికి మన దగ్గర ఎన్నో మార్గాలు ఉన్నాయి. అవి ఏంటో ఈ వీడియోలో వివరిస్తానండి. నేను ఇవాళ అరటి తోట చూడటానికి వచ్చాను. అలానే మనకు పచ్చిమిర్చి ముడత వచ్చిందండి. దానికి పొగాకు గాడలో నీటిలో వేసి స్ప్రే చేసేస్తాము, ఆకు ముడత పోతుంది. మీలో ఎవరికైనా ఆ పొగాకు కాడలు దొరకకపోతే పొగాకు మనకి దొరుకుతుందండి, మార్కెట్లో చుట్టలు దొరుకుతాయి. అవైనా సరే ఒక పది రూపాయలు పొగాకు కానీ పది రూపాయలు చుట్టలు కానీ తీసుకుని రాత్రంతా నానబెట్టుకుని ఒక పది లీటర్ల నీటిలో పది రూపాయల పొగాకు సరిపోతుందండి. ప్రతి మొక్కకి కూడా ఇవ్వటం వలన పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది, ఆ తర్వాత ఆకుముడత కూడా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఏదైనా అవనివ్వండి, పళ్ళ చెట్లు బాగా కాయాలి అంటే ఇదే ప్రాసెస్ అండి. మేము బత్తాయికి చేయించేవాళ్ళు, మామిడి చెట్లకి చేయించేవాళ్ళు. ఇలా మండి కట్టి చుట్టూ మనకి చెట్టు సైజుని పెట్టండి. నేను అరటి చెట్టుకే కాబట్టి చాలా చిన్నది తీయించాను. మీరైతే పెద్ద చెట్టు ఏ చెట్టు సైజుని బట్టి కాస్త వెడల్పు చేయించండి, ఇంకా కాస్త లోతు చేయించండి. అయితే ఇలా చేసి మనం కవర్ చేసినప్పుడు భూమికి ఇంకా కాస్త గాడి ఉండేటట్టే ఉండాలి. మనం ఒక అరడుగు లోతన్నా తీయించాలి. నేను మీకు చూపించడానికని నేను కొద్దిగా లోతు అయితే తీయించాను. మరి అరటి చెట్టు కదండి, నీరు ఎక్కువైపోతే ఇబ్బంది పడుతుంది. మీకు నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అదే మాదిరిగా మీ చెట్లకి చేసుకోండి. ఇది కుండీలో కూడా నేను ఇలాగే కదండి చేశాను. పెద్ద కుండీకి కుండీ దగ్గరగా మట్టి అయితే తీసేసాను. తీ కిచెన్ వేస్ట్ వేసుకున్నాను, వేసుకుని కప్పెట్టేసుకున్నాను. అలానే మీరు నేల మీద చెట్లకు కూడా ఇలా చేసుకోండి. మీరు నమ్మరు, విపరీతమైన కాయ అయితే కాస్తుంది. మరి ఇంకోటి గుర్తుపెట్టుకోవాలండి, ప్రూనింగ్ అయితే చెయ్యాలండి. ప్రతి చెట్టుకి కొన్ని కొమ్మలు తీసేయటం వలన కింద వేర్లు మనం ఇలా కొడుతున్నప్పుడు వేర్లు కొన్ని నలుగుతాయండి. ఆ నలగటం వలన మన కొత్త వేరు రావటానికి, చిగుర్లు రావటానికి ఆ చెట్టు సహకరిస్తుంది. ఈ వేసిన కంపోస్టులు, ఎరువులు మొక్కకే అందుతుంది. అప్పుడు పూత రావటానికి బాగా ఉపయోగపడుతుంది. కంపోస్ట్ అండి ఇలా వేసేసుకోండి. ఇది ఇలా వేసేసుకుని ఇదే ఎరువు అనుకోండి, మీరు ఇదే కిచెన్ వేస్ట్ అనుకోండి, ఇలా వేసేసుకోండి. కిచెన్ వేస్ట్ కానీ పశువులు ఎరువు కానీ మీకు దొరికితే మీరు కవర్ చేయవసరం లేదు, అలా ఉంచేసుకుని నీరు వేసేసుకోండి. లేదు అంటే కిచెన్ వేస్ట్కి మాత్రం ఇలా కవర్ చేయండి. లేదు అంటే ఈగలో దోమలో రావటానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇలా చేసి మీరు ఇప్పుడే చేసేయండి, సమయం లేదు. ఇలా చేసి మీ చెట్లు ఎలా చిగుర్చాయో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. అలానే కుదిరితే మీకు పొగాకు కాడలను కూడా కిచెన్ వేస్ట్కి బదులుగా కూడా పొగాకు కాడలను వేయండి. పొగాకు కాడల్లో ఎక్కువ పొటాషియం ఉంటుందండి. మన మొక్కలకు అవి చాలా అవసరం. చాలా ఉన్నవి చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నవి. మన మొక్కలకి పువ్వులు పూయటానికి ఉపయోగపడే అన్నీ ఉన్నాయండి. ఈ గాడిని ఇలా మట్టి వేసి కప్పేసుకోండి. లేదు అంటే ఇక్కడ కిచెన్ వేస్ట్లో పురుగులు రావటానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇలా చేసి మీ పళ్ళ చెట్లని మరింత కాయలు కాయటానికి ఉపయోగించుకోండి. నేను చేసిన వాటికి కాస్తాయండి, లేదు అంటే అవి దానికి ఎంత కాయాలో అంతే కాస్తుంది, కానీ ఎక్కువ కాయటానికి అవకాశం ఉండదు. ఇలా మేము మామిడి చెట్లు ఇలాగే చేయించేవారండి మా వారు. బత్తాయికి కూడా ఇలాగే చేయించేవారు. అవి చూసి నేను పూత సమయంలో మా మొక్కలకి నేను అలాగే కంపోస్టులు కానీ కిచెన్ వేస్ట్ కానీ ఇచ్చి వాటిని నేను అలా పెంచుతూ ఉన్నాను. ఇది వ్యవసాయంలో చేసే పనులు కొన్ని కొన్ని నాకు అలాగా ఉపయోగపడుతూ ఉంటాయండి నాకు మిద్దె తోటలో. చూసారా, ఈ అరటి చెట్టు బాగా బలంగా వస్తుందండి, నీళ్లు బాగా పీల్చుకుంటుంది. పొగాకు కాడలు వేసాం, ఎరువు వేసాం చక్కగా.
పదండి, మొక్కకైతే నీళ్ళు వేసేద్దాం. ఇక్కడ మండి ఎందుకు కట్టామంటే అండి, మనం దీని దగ్గరగా కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏదన్నా మనం వేసామనుకోండి, ఈ దీనికి వచ్చే వేడి ఈ మొక్క దెబ్బతింటుందండి. అందుకే మనం ఎప్పుడు కూడా ఈ చుట్టూరు మండి అయితే ఇలాగే ఉండాలి. మనం ఈ చుట్టూ మాత్రమే వేయాలి. ఇలా వేస్తాం వలన ఇలా కొట్టాం కదండి మట్టిని, దీనికి సంబంధించిన చిన్న చిన్న వేర్లు తెగుతూ ఉంటాయండి. అప్పుడు అది కొత్త వేరు పోసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలానే చెట్టును కూడా మనం పలవలు కొట్టామనుకోండి, కొత్త చిగుర్లు రావటానికే ఉపయోగపడుతుంది. అప్పుడు ఆ చిగుర్లతో పాటు పూత రావటానికి కూడా మనకే ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి చెట్టుకి కూడా ప్రూనింగ్ అవసరము, కింద కూడా మనకి మల్సింగ్ కూడా అవసరమండి. ఇలా నీరు వేయటం వలన ఈ కిచెన్ వేస్ట్లోంచి దిగి ఈ మొక్కకే పోషకాలు అందిస్తుంది. అలా అని చెట్టుకి ఊట ఎక్కకుండా దూరంగా ఉంది కదండి, అలా ఉపయోగపడుతుంది. ఇలా చక్కని ఉపయోగాలు ఉపయోగించుకుని మీరు ఎలా చేస్తున్నారో నాకు మాత్రం కామెంట్లో తెలియజేయండి. నేను కొన్ని మీ దగ్గర నేర్చుకుంటాను. చూసారు కదండి, మీకు నేరుగా చెయ్యాలని ఈ వీడియో పొలం అయితే వచ్చానండి. ఎందుకంటే మాకు నేల మీద ఈ చెట్లు లేవు, ఉన్న వాటికి చేయటానికి అనుకూలంగా లేదు. ఇది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇదే నేరేడు చెట్టు అనుకోండి, ఇదే మామిడి చెట్టు అనుకోండి, అన్నీ ఇదే అనుకోండి. ఇది ఎలా చేశానో అలా చేసుకోండి. ఓకేనా అండి? మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేల మీద మొక్కలున్న ప్రతి ఒక్కరికి ఇలా చేసుకుంటే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఒక పక్క దొండపాదులు ఉన్నాయండి వేరే వాళ్ళు. ఇదేమో పసుపులు గడ్డి, ఇది సెంగలు అంటారండి వీటిని. చక్కగా అక్కడ చూసారా దూరాన్నే గడ్డి కోస్తున్నారు. కోసి గేదెలకైతే వేస్తారండి. మాకు ఇక్కడ ఎక్కువ గేదెలు ఎక్కువ ఉంటాయి, ఆవులు చాలా తక్కువ ఉంటాయి. అది ఏటుకొట్టండి. మనం ఆ ఏటుకొట్టు ఎక్కి మనం వెళ్ళాలి. ఇలా కవలేశ్వరం వస్తుంది. ఇటు ఇటు వెళితే మా ఊరు వస్తుంది, రావులపాలెం కూడా వస్తుంది. వంగ మొక్క అయితేనండి మన తోటలోదేనండి. నేను కొన్ని మొక్కల్ని పంపించాను, అక్కడక్కడ వేశారట. సరేనండి, కాయనివ్వండి, అక్కడక్కడ నాలుగు కాయలు కాసినా చాలు. ఇక్కడ వేశారండి వంగ మొక్కలు, ఇక్కడ వచ్చాయి. ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి. తర్వాత మన తోటలో పుచ్చపాదు ఉందటండి, ఎలా ఉందో చూద్దామా? ఇదిగోనండి పుచ్చపాదు తీగ. ఇగో పచ్చిమిరపకాయలు ఇలా ఉన్నాయి.
ఈ పుచ్చపాదు ఎలాగుందో చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఇది పుచ్చపాదు. చూసారా, దీని మొదలు ఎక్కడో ఉంది. ఇదిగోనండి, మా వారు కూడా క్యాబేజీలు తెచ్చి తోటలో అయితే వేసుకున్నారండి. క్యాబేజీలు చూపిస్తాను మీకు. ఇదిగోనండి పచ్చిమిరపకాయలు. ఈ కలరు బాగుంది కదండి, చాలా బాగుంది. పుచ్చపాదు అయితే చూసారా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో. చాలా బాగా పాకుతుందండి. మరి ఎన్ని కాయలు కాసేస్తుందో తెలియదు కానీ చాలా బాగా కాస్తుంది. ములగ చెట్టు అయితే ఇలా ఉందండి. పురుగు పట్టేసిందట, కోత అయితే కొమ్మ అయితే ఇరిసేసిందట. ఇలా ఉంది. ఇది ఏమో అండి బీరపాదండి. అబ్బా ఎంత బాగా పాకుతుందో కదా. పూత అయితే స్టార్ట్ అయింది. మరి బీరకాయలు ఎలా కాస్తాయో నేల మీద. ఈ బీరపాదండి ఏమన్నా కంపలు గుచ్చితే కంపల మీద గూడు కడితే గూడు మీద కాస్తాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye.